ఇది గుంటూరు సిటీ పక్కన ఉన్నటువంటి ఏటుకూరు అనే ఊరు. ఆ ఊళ్ళో ఉన్న చెరువు. సరే, ఊరు పేరు ఏదైనా కావచ్చు, ఇలాంటి చెరువులు దాదాపు ప్రతి ఊళ్ళో ఉంటుంటాయి, పట్టణాల్లో కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఎంత చెరువు ఉండాలి, ఎంత ఉంది, ఎంత ఆక్రమించారు, ఏ ఏ పేరుతో ఆక్రమించారు. ఇక్కడ గుడి కనబడుతుంది. ఈ గుడి చెరువులో ఆక్రమించి కట్టిందా లేదా రిజిస్ట్రేషన్ భూమి అయినా తెలియదు. ఈ చెరువు చాలా పెద్దది. ఈ గుడి అవతల మళ్ళీ ఇంకో గుడి ఉంది, అది చెరువులోకే ఉంటుంది. మరి రిజిస్ట్రేషన్ భూమి కాదో తెలియదు. రకరకాలుగా చాలా పెద్ద చెరువు. ఆ చెరువు కాస్త మొత్తం అయిపోయి కొద్దిగా మిగిలినట్టుంది. ఇలాంటి చెరువులు ఎన్ని ఉన్నాయి, ఏ ఏ ఊళ్ళల్లో, మొత్తంగా రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, భారతదేశంలో ఎన్ని ఉన్నాయి, మొత్తం చూసి ఆ చెరువుల విస్తీర్ణం ఉండాల్సినంత ఉందా లేదా పాత రికార్డుల ప్రకారం, లేకపోతే ఏమైంది, ఎంత ఆక్రమించారు, ఎవరు ఆక్రమించారు, ఎందుకు ఆక్రమించారు, చట్టరీత్యా ఆయా గ్రామ పంచాయతీలు తీసుకునే చర్యలు ఏంటి, ఆయా మున్సిపాలిటీ వాళ్ళు తీసుకునే చర్యలు ఏంటి, ఈ మొత్తం తీసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, ఆయా ప్రాంతాల్లో మున్సిపాలిటీ వారు, గ్రామ పంచాయతీల వాళ్ళు, భారత ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఏమీ లేకుండా ఆక్రమించుకుంటూ పోతే భూగర్భ జలాలు తగ్గిపోతాయి. చెరువులు అప్పట్లో రాజు ఎవరు కట్టలేదు, దానికి కారణం ఉంది. అభయాదేశం ఒక అవసరం, అభయ కలకాలం వర్ధిల్లుగా.